ఫ్రెండ్స్, మీరు చూసే ఈ దానా వచ్చేసి Unity goat and sheep feed అండి. సో ఈ దానా వచ్చేటప్పటికి మనకు రోజువారీగా ఒక పొట్టేళ్ల బరువులో మూడు నుంచి నాలుగు శాతం మనం ఫీడ్ ఇచ్చి నెలకి నాలుగు నుంచి ఏడు కేజీల బరువు అనేది పెరుగుతుందని చెప్పారు. ఇది వేసిన తర్వాత మళ్ళీ పచ్చిగడ్డి, ఎండుగడ్డి ఎటువంటిది అవసరం లేదు. ఈ Unity goat and sheep feed అనేది రోజుకి ఒక పొట్టేళ్ల బరువుని మూడు నుంచి నాలుగు శాతం ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకేం వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ వాటర్ పెట్టుకుంటే చాలు. సో యాభై వంద పెట్టుకోవాలనుకునే వాళ్ళు, స్థలం లేననుకునే వాళ్ళు, సో మీరు ఈ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు. సో అన్నీ గవర్నమెంట్ సంబంధించిన సర్టిఫికెట్లు అన్నీ పొంది ఉందన్నమాట. అది యూనిటీ గోట్ అండ్ షీప్ అనేసి. సో పొట్టెలు, గొర్రెలు, మేకల పెంపకంలో చాలా బాగా యూస్ అవుతుంది. రోజువారీగా బాడీ లైవ్ వెయిట్లో త్రీ టు ఫోర్ పర్సెంట్ ఇస్తే మనకు నెలకి నాలుగు నుంచి ఏడు కేజీల బరువు పెరుగుతుందనేసి బ్రదర్ చెప్పినారు. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి, నెంబర్ అయితే మీకు కనిపిస్తూ ఉంది. ఇది హైదరాబాద్ దగ్గర నుంచి మనకు అందుబాటులో ఉంది. హాయ్ ఫ్రెండ్స్, మేము అలీ ఖాన్, ఆప్ దగ్గర ALIKHANKRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటున్నాం మనం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు అనేది తెల్లారుజామునే మూడు నాలుగు గంటల నుంచి స్టార్ట్ అయిపోతుంది. మేకలు కొనాలనుకునే వాళ్ళు చాలా తొందరగా అనేది రావాలి. మూడు నాలుగు గంటల నుంచే మేకల బేరాలు జరుగుతూ ఉంటాయి. ఈ వీడియోలో మేకలు, పోతు పిల్లలు, చిన్న పిల్లల గురించే ఫోకస్ చేస్తున్నాం. ఈ వీడియోలో వాటి ధరలు ఎలా ఉన్నాయని అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. అలాగే ఈ వీడియో మొత్తం ఏంటంటే ఇంట్రడక్షన్ మాత్రమే మనం చేస్తున్నాం. సో కొద్దిగా గొర్రెలు, పిల్లలు అవన్నీ మన వేరే సబ్స్క్రైబర్కి ఇప్పించడానికి నేను అటు పక్కకి వెళ్ళిపోయాను. మన బ్రదర్ ఈ వీడియోని షూట్ చేస్తున్నారు, చాలా బాగానే తీస్తున్నారు. వాటి అన్ని ధరలు కనుక్కొని ఉన్నాం. ఒకసారి పూర్తిగా మీరు వీడియో చూడండి. Thank you friend.
Okay, ఇప్పుడైతే మనం డైరెక్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎంత ఏం చెప్తున్నారు అనేది అయితే తెలుసుకుందాం మనం. ప్రైస్ అనేది అయితే ఎంత చెప్తున్నారు అనేది అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇది చూసుకుందాం మనం. మనకి కనబడుతున్నాయి కదా, వీటిని చూసుకుందాం. మొత్తం మనకి ఇక్కడైతే నాలుగు అయితే ఉన్నాయన్నమాట. ఈ నాలుగు ఎంత చెప్తున్నారు అనేది అయితే చూద్దాం మనం. కూడా పర్లేదు అన్న, ఇవి కూడా మనకి చాలా బాగున్నాయి అనమాట. ఈ నాలుగు కూడా మనకి ఎంత చెప్తున్నారు అనేది అయితే చూద్దాం. జత పదిహేను వేలు అని చెప్తున్నారు అనమాట అన్న. చూసడానికి అయితే చాలా బాగుంది అనమాట. నాలుగు వచ్చేసి అయితే మనకి ముప్పై వేలు అనేది అయితే చెప్తున్నారు మనకి. మీరు ఒకసారి కామెంట్ అయితే చేయొచ్చు అనమాట, మీకు ఎలా కనిపించింది అనేది అయితే. ముప్పై వేలు అనేది అయితే చెప్తున్నారు. జత వచ్చి అయితే పదిహేను వేలు అనేది అయితే చెప్తున్నారు అనమాట. ఓకే, ఇప్పుడు మనం చూసినట్లయితే కొంచెం పెద్ద కట్ట అనేది అయితే ఉందన్నమాట ఇక్కడ. దీన్ని దీన్ని అయితే మీకు చూపిస్తున్నాను కదా. దీని తర్వాత అయితే ప్రైస్ అనేది తెలుసుకుందాం మనం ఫుల్గా అనేది చూసిన తర్వాత. బాబాయ్ గారు అయితే ఉన్నారు, చెప్తారు అనేది తెలుసుకుందాం మనం. ప్రైస్ అనేది అయితే ఎంత చెప్తారు అనేది అయితే పదివేలున్నర అనేది అయితే చెప్తున్నారు అనమాట. జత వచ్చి అయితే మనకి టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట అన్న. జత వచ్చేసి అయితే చూసి కూడా మనకి చాలా బాగుంది అనమాట. చూసుకొని మీకు ఫుల్ అనేది అయితే చూపిస్తాను ఇప్పుడు. జత వచ్చేసి అయితే మనకి పదివేల ఐదు వందలు అనేది అయితే చెప్తున్నారు అనమాట అన్న. మొత్తం వచ్చి అయితే ఎన్ని ఉన్నాయనేది అయితే ఒకసారి మనం కౌంట్ అయితే చేసుకుందాం. మొత్తం వచ్చి అయితే మనకి ఇరవై రెండు అనేది అయితే ఉన్నాయన్నమాట అన్న. మనకి ఇరవై రెండు మేకలు అనేది అయితే ఉన్నాయి. జత వచ్చేసి అయితే మనకి పదివేల పదివేల ఐదు వందలు అనేది అయితే చెప్తున్నారు అనమాట. టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్తున్నారు. మన ఇంకా ఆ సైడ్ కూడా ఉన్నాయన్నమాట, అవి కూడా మీకు చూపిస్తానన్న ఫుల్ అనేది అయితే.
ఓకేనా, చూస్తున్నారు కదా మనకి పిల్ల ఆరు వేలు అనేది అయితే చెప్తున్నారన్న. ఇది వచ్చేసి అయితే మనకి పిల్ల ఒకటి వచ్చేసి అయితే మనకి సిక్స్ థౌసండ్ అనేది అయితే చెప్తున్నారు. మొత్తం వచ్చేసి అయితే బాబాయ్ గారి దగ్గర ఐదు పిల్లలు అయితే ఉన్నాయన్నమాట. సిక్స్ థౌసండ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. ఒక పిల్ల వచ్చేసి అయితే బేరాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు అనమాట. చూసుకుంటే ఇది కూడా మనకి చాలా బాగున్నాయి. ఇంకా మనకి ఆ పక్కన కూడా ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. దాని తర్వాత అవి కూడా మనం బేరం అయితే తెచ్చుకుందాం అని చెప్తున్నారు అనేది అయితే. ఓకే, ఇది అడ్రస్ గురించి మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా. ఆంధ్రప్రదేశ్ గుం తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేది అయితే ప్రతి వారం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. ఈ మార్కెట్ వచ్చేసి అయితే మనైతే ఆ పక్క వెళ్ళిపోదాం, ఆ పక్క వెళ్ళి అయితే చూసుకుందాం. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది వచ్చేది మనకి జత తొమ్మిది వేలు అనేది అయితే చెప్తున్నారనమాట. మొత్తం వచ్చేది మనకి పదకొండు అనేది అయితే ఉన్నాయి. మనకి వచ్చేసి అయితే తొమ్మిది ఉన్నాయన్నమాట. ఇంకా మిగతా రెండు అనేది అయితే అవి అనమాట, అవి అనమాట. అవి కూడా మనకి ఒకే రేట్ అనేది అయితే చెప్తున్నారు. మొత్తం కలిపి మనకి జత వచ్చేసి అయితే తొమ్మిది వేలు అనేది అయితే చెప్తున్నారు అనమాట బాబాయ్ గారు వచ్చేసి అయితే. చూసుకుని ఇది కూడా మనకి బాగుందనమాట. మీకు ఒకసారి కామెంట్ అయితే చేయొచ్చు అనమాట అన్న. ప్రైజ్లు వింటున్న తర్వాత మీకు ఎలా కనిపిస్తుంది అనేది అయితే, అంటే మీకు ఎక్కువగా అనిపిస్తున్నాయా లేదంటే తక్కువగా అనిపిస్తున్నాయా అనేది అయితే మీరు కామెంట్ అయితే చేయొచ్చు అనమాట. చూసుకోవచ్చు మీరు. ఇంకా మనకి ఆ సైడ్ అనేది అయితే ఉన్నాయన్నమాట అన్న, అవి కూడా మనం చూపిస్తాను. ఆ సైడ్కి అయితే వెళ్ళిపోదాం ఇప్పుడు మనం డైరెక్ట్. చూసారు కదా, ఇది వచ్చి అయితే మనకి తొమ్మిది వేలు అనేది చెప్తున్నారు. జత వచ్చి అయితే బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు అనమాట. ఫిక్స్డ్ రేట్ అనేది అయితే కాదు, బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు. ఇవి మనం చూస్తున్న కట్ట వచ్చి అయితే మనకి తొమ్మిది, అక్కడ ఉన్నాయి మనకేమో రెండు అనమాట. ఓకే, మనం ఇంకా ఆ సైడ్ అయితే వెళ్ళిపోదాం డైరెక్ట్. ఓకేనా, మనకి కట్ట అనేది అయితే చూసడానికి అయితే బాగుందన్నమాట. మీకు ఒకసారి ఫుల్గా అనేది అయితే చూపించేస్తాను చూడండి. బాబాయ్ గారు కూడా మనకు పక్కనే ఉన్నారు, అవి కూడా మనం తెలుసుకుందాం ప్రైస్ అనేది అయితే ఎంత చెప్తున్నారు. అదైతే ఫస్ట్ ఒకసారి ఎన్ని ఉన్నాయనేది అయితే చూసుకుందాం అన్నాం మనం. ఈ మొత్తం వచ్చేసి అయితే కట్టలో ఇరవై ఇరవై అయితే ఉన్నాయన్నమాట అన్న. ఇరవై మేకలు అయితే ఉన్నాయి మనకి. పోతు పిల్లలు అనేది అయితే చెప్తున్నారు. మొత్తం ఇరవై అయితే ఉన్నాయని చెప్తున్నారు. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు అయితే తెలుసుకుందాం మనం. బాబాయ్ గారు ఎక్కడ ఉన్నారు కాబట్టి ప్రైస్ అనేది అయితే అని చెప్తున్నారు. మొత్తం ఇరవై అయితే ఉన్నాయి మనకి. జత అని చెప్తున్నారు అయితే తెలుసుకుందాం. ఓకేనా, జత వచ్చేసి అయితే మనకి పద్నాలుగు వేల ఐదు వందలు అనేది అయితే చెప్తున్నారు అనమాట. ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు. జత వచ్చేసి అయితే మొత్తం ఇరవై ఒక పిల్లలు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకి చూసుకునేలా ఉంటే బాగున్నాయి మనకి కట్ట అనేది అయితే చూసుకోవడానికి. అంటే పక్కది కూడా మన బాబాయ్ గారిది అనుకుంటున్నాను నాకు తెలిసి, అది కూడా మీకు చూపిస్తాను వెళ్ళి. ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి పద్నాలుగు వేల ఐదు వందలు అనేది చెప్తున్నారు అనమాట. ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట ప్రైస్ వచ్చేసి అయితే. ఓకే, అటు పక్క వెళ్ళిపోదాం మనం, అవి కూడా చూపిస్తాను మీకు. ఓకే, చూస్తున్నారు కదా మనకి ఈ సైడ్ అనేది అయితే వచ్చాం మనం. ఈ సైడ్ కూడా మనం పర్లేదు, మీకు కొంచెం బాగున్నాయి అనుకుంటాను. ఆ సైడ్ కన్నా ఈ పెద్ద అనుకుంటాను నేను. ఈ పిల్లలలో ఈ పెద్ద అని చెప్తున్నారు అనమాట. ఈ ఎంత ప్రైస్ అని చెప్తారో చూద్దాం. ఇవి కూడా సేమ్ చెప్తానేమో ఒకవేళ. ఓకే, నీ పెద్ద వచ్చేటప్పటికి అయితే ప్రైస్ అనేది అయితే మారిందనమాట. ఇరవై నాలుగు వేలు అనేది అయితే చెప్తున్నారు. ఇది ట్వంటీ ఫోర్ థౌజండ్ అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్తున్నారనమాట. ఇవి వచ్చేసి అయితే మనకి ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్తున్నారు. అది చూసాం కదా, బాగానే ఉన్నాయన్నమాట. బాబాయ్ గారి దగ్గర కొంచెం పర్లేదు. మీకు ఎలా అనిపించిందో మీరు కూడా కామెంట్ చేయొచ్చు అనమాట. ఇక్కడ ఉన్న ఈ కట్టలు వచ్చి అయితే మనకి ఎలా అనిపించిందో మీకు. ఇంకా మనకి ఆ సైడ్ అయితే ఇంకో కట్ట ఉందన్నమాట, అవి కూడా చూపించేస్తానన్న. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ అనమాట. ఇది వచ్చేది మనకి పద్నాలుగు వేల ఐదు వందలు, అది వచ్చేది అయితే మనకి ఇరవై ఒక వేలు అని చెప్తున్నారు. బేరాలు అయితే ఉండయని చెప్తున్నారు అనమాట. ఓకే, మనకి ఈ సైడ్ అయితే వచ్చేద్దాం మనం డైరెక్ట్. ఇవి కూడా పర్లేదు, ఇవి కూడా బాగానే ఉన్నాయి మనకి. దీన్ని కూడా మీకు ఫుల్గా చూపించేస్తాను. దాని తర్వాత ప్రైస్ అనేది అయితే అడిగి తెలుసుకుందాం మనం ఎంత చెప్తున్నారు అనేది అయితే.
ఓకేనా, ఇది వచ్చేసి అయితే మనకి పదహారు వేల ఐదు వందలు అనేది అయితే చెప్తున్నారు అనమాట. జత వచ్చేసి అయితే మనకి సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు. జత విషయానికి వచ్చేస్తే ఇవి కూడా పర్లేదు మనకి బాగానే ఉన్నాయి. కానీ ప్రైస్ అనేది అయితే మీకు ఎలా అనిపిస్తుందో మీరు కామెంట్ అయితే చేయొచ్చు అనమాట అన్న. నాకు ఎందుకంటే కొంచెం భారీగానే అమౌంట్ చెప్తున్నారని నేను అనుకుంటున్నాను. మీకు అయితే ఎలా అనిపిస్తుందో కూడా మీరు ఒకసారి కామెంట్ అయితే చేయొచ్చు అనమాట. ఓకేనా, thank you. మళ్ళీ ఇంకోసారి అయితే వెనక్కి అయితే వెళ్ళిపోదాం ఇప్పుడు డైరెక్ట్. ఓకేనా, ఇక్కడ ఉన్నాయి కదా, ఇవి చూసుకుందాం మనం. ఇవన్నీ ఉన్నాయి ఫస్ట్ కౌంట్ అయితే చేసుకుందాం మనం. ఓకేనా, ఇది వచ్చి అయితే మనకి తొమ్మిది అయితే ఉన్నాయని చెప్తున్నారు అనమాట. ఇప్పుడు ఎంత చెప్తున్నారు అనేది అయితే తెలుసుకుందాం మనం. ప్రైస్ అనేది అయితే ఎంత అడిగి తెలుసుకుందాం మనం. ఎంత చెప్తున్నారు అనేది అయితే మొత్తం వచ్చేటికి అయితే మనకి తొమ్మిది అయితే ఉన్నాయన్నమాట. ఓకేనా, జత వచ్చేసి అయితే మనకి పంతొమ్మిది వేలు అనేది అయితే చెప్తున్నారన్న. జత వచ్చేసి అయితే చూసుకోవచ్చు మీరు, మొత్తం పంతొమ్మిది వేలు అనేది అయితే చెప్తున్నారు. చూసడానికి అయితే కూడా మనం అనుకోవచ్చు బాగానే ఉన్నాయి. చూసడానికి అయితే పిల్లలు అనేవి అయితే మనకి మీరైతే చూసుకోవచ్చు. ఒకసారి ఆ పక్క అయితే వెళ్ళిపోదాం మనం. ఇంకా ఆ సైడ్ అయితే ఉన్నాయన్నమాట. ఇది వచ్చి అయితే మనకి నైన్టీన్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. బేరం అయితే ఉంటుంది అని చెప్తున్నారు. మన ఆ సైడ్కి అయితే వెళ్ళిపోదాం ఇంకా డైరెక్ట్. ఓకేనా, మనకి ఈ సైడ్ అయితే ఉన్నాయన్నమాట. ఈ సైడ్ అనేది అయితే మీకు చూపిస్తాను. ఓకేనా, దీని అడ్రస్ వచ్చి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేది అయితే ప్రతి వారం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట అన్న. బస్ స్టాప్ వచ్చేసి అయితే మనకి సెవెన్ కిలోమీటర్స్ అయితే ఉంటుందంట. అలాగే రైల్వే స్టేషన్ వచ్చేసి అయితే మనకి ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుందని చెప్తున్నారు. చూసుకుంటే ఇది కూడా మనకి పర్లేదు. మార్కెట్ వచ్చేసి అయితే మనకి నాలుగు మార్కెట్లు అనేది అయితే దొరుకుతాయి అనమాట అన్న. మనకి మార్కెట్ వచ్చిన వెంటనే పొట్టేల మార్కెట్ ఒకటి దొరుకుతుంది, గొర్రెల మార్కెట్ ఒకటి దొరుకుతుంది, అలాగే పెద్ద పొట్టేలు కూడా దొరుకుతాయి అనమాట అన్న ఇక్కడ. అలాగే కోళ్ళు కూడా జరుగుతూ ఉంటాయి మనకి పొద్దున్న వచ్చేసి అయితే. నేనైతే ఇక్కడికి వచ్చేసి అయితే మనం పొద్దున్నే ఐదు గంటలకి అనేది అయితే వచ్చాను అనమాట అన్న. పొద్దున్న ఫైవ్ నుంచి అయితే ఇప్పుడు దాకా అనేది అయితే చూస్తూనే ఉన్నాం మనం. ఈ మార్కెట్ వచ్చేసి అయితే చూసుకోవచ్చు మనం. వెళ్ళి డైరెక్ట్ అయితే చూసుకుందాం. మార్కెట్ వచ్చేసి అయితే మనకి మార్నింగ్ త్రీ నుంచి అయితే స్టార్ట్ అయిపోద్ది అనమాట అన్న. మార్నింగ్ త్రీ నుంచి స్టార్ట్ అయ్యి ఒక ట్వెల్వ్ వరకు అయితే లేదా లెవెన్ థర్టీ అలాగైతే జరుగుతుంది అనమాట మార్కెట్ వచ్చేసి అయితే. ఇప్పుడైతే చూస్తున్నాం కదా, దీని ప్రైస్ అయితే తెలుసుకుందాం మనం. మొత్తం నాలుగైతే ఉన్నాయన్నమాట ఇక్కడ. పర్లేదు, ఇవి కూడా మనకి బాగున్నాయి. ఇది అయితే ఎంత చెప్తాను అనేది తెలుసుకుందాం మనం. బాబాయ్ గారు అయితే పక్కన ఉన్నారు, ఆయనే కదా మరి తెలియదు మనకి. చూసుకుందాం మనం ఒకసారి అయితే ప్రైస్ అనేది తెలుసుకుందాం, బాబాయ్ గారిని అయితే చెప్తాం. ఓకేనా, మనం ఇప్పుడైతే చిన్న పిల్లల దగ్గరికి అయితే వచ్చానమాట. చిన్న పిల్లలు అయితే ఇక్కడ ఉన్నాయి. వీటిని అయితే ఫుల్గా చూపించేస్తాను. ఇవి వచ్చేసి అయితే మొత్తం మనకి ఇవి కూడా మనకి తొమ్మిది అయితే ఉన్నాయన్నమాట అన్న. ఇవి కూడా అడిగి తెలుసుకుందాం జత ఎంత చెప్తున్నారు అనేది అయితే. చూసాక అయితే బాగున్నాయి మనకి. ఓకేనా, జత వచ్చి అయితే మనకి ఎయిట్ థౌసండ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. ఎనిమిది వేలు అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు. జత వచ్చేసి అయితే చూసాక అయితే కట్ట అనేది అయితే బాగుంది మనకి. మొత్తం వచ్చి అయితే మనకి తొమ్మిది అయితే ఉన్నాయన్నమాట అన్న బాబాయ్ గారి దగ్గర. జత వచ్చేసి అయితే ఎయిట్ థౌసండ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. చూసాక అయితే మార్కెట్ అనేది అయితే చూసారు కదన్న, ఈ వారం అనేది అయితే ఇలా జరిగిందనమాట. మళ్ళీ వచ్చే వీడియోలో అయితే కలుసుకుందాం. Thank you అన్న, బాయ్ బాయ్. ఎవరైనా సరే ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ మీరు ఆల్లో పెట్టుకుంటే మా ఛానల్లో వీడియోస్ వదిలిన వెంటనే మీకు ఫాస్ట్ అనేది అయితే రీచ్ అవుతాయి అనమాట. ఓకేనా, thank you, bye bye.